సాధారణంగా చలికాలంలో చర్మం పొడిబారడం, డ్రైగా అవ్వడం అవుతుంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు చలికాలం రాగానే పిండి వంటలు ఇలాంటివన్నీ చేసి పెడుతుండేవారు. ఈ బిజీ లైఫ్లో మనం అన్నీ చేసుకోలేము కాబట్టి చాలా సింపుల్గా తొందరగా అయిపోయే నువ్వుల లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ముందుగా ఒకటిన్నర కప్పు నువ్వు తెల్ల నువ్వులు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లోలో ఫ్రై చేసుకోవాలి. చూడండి, అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటిన్నర కప్పు శనగింజలు అంటే పల్లీలు వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి కదా. చూడండి, ఇలా నలిపితే ఈ విధంగా పట్టు ఊడాలి ఫ్రీగా. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా, ఈ విధంగా పొట్టు ఊడితే ఇది ఫ్రై అయిపోయింది. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. నువ్వులు పల్లీలు రెండు చల్లారించుకోవాలి. బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ మొత్తం ఒకేసారి గ్రైండ్ చేయకుండా ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ స్పూన్తో కలిదిప్పుకుంటూ ఇది గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఒకేసారి మిక్సీ పట్టేసినామంటే కన్నా అది బాగుండదు. చూడండి, ఈ విధంగా స్పూన్తో కలిదిప్పుకుంటూ మళ్ళీ మిక్సీ ఆన్ చేసుకోవాలి. ఒకేసారి మిక్సీ ఆన్లో పెట్టినామంటే మిక్సీ కాలిపోతుంది. కాబట్టి ఈ విధంగా కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అయిపోయిన తర్వాత మనం రెండు కప్పులు బెల్లం వేసి కొంచెం నువ్వుల పొడిని వేసి కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా నేను చెప్ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఆఫ్ చేసి కలిదిప్పుకోవాలి. ఆ విధంగా కలిదిప్పుకుంటూ మిక్సీ పట్టుకోవాలి మొత్తం. చూడండి, కొద్ది కొద్దిగానే వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మొత్తం ఒక ప్లేట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలుగా ఉంటుంది కదా, బెల్లము నువ్వులు ఇది చేసినాం కాబట్టి బాగా కలుపుకొని అలా ఉంట చేసినట్టు చేయాలి. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నెయ్యి కొంచెం వేసుకొని లడ్డూలా చుట్టుకోవడమే. చూడండి, నెయ్యి వేసుకోవాలి.
చూడండి, నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం లడ్డూలా చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా laddu. ఇదే విధంగానే మొత్తం అన్నీ చేసుకోవాలి. చూడండి, అదే విధంగా మొత్తం అన్నీ చేసుకోవాలి. laddu తయారైపోయింది కదా. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. చూడనీకి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి. ఈజీగా తునుగుతుంది కదా, చాలా మెత్తగా ఉంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.